నమస్తే, welcome to our channel. Kethireddy Venkatarami Reddy ఈ పేరు పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ గుడ్ మార్నింగ్ ధర్మవరం ఈ ప్రోగ్రాం పేరు వింటే మాత్రం తప్పకుండా గుర్తుపడతారు. ఈయనే వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి. ధర్మవరంలో ఊహించని రీతిలో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చేతిలో ఓడిపోయిన కేతిరెడ్డి ఆరు నెలలుగా సైలెంట్ గా ఉన్నారు. అయితే తాజాగా ఆయన మౌనం వీడారు. ప్రస్తుత డిప్యూటీ స్పీకర్, గతంలో వైసీపీ ఎంపీగా పనిచేసిన రఘురామకృష్ణంరాజుల సొంత పార్టీ వైసీపీ తీరును ఎండగడుతున్నారు. ఓటమికి అన్ని విధాలా పార్టీ హైకమాండ్ తీరే కారణము అంటూ కేతిరెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయం, జగన్ తీరు, విజయసాయిరెడ్డి రాజీనామా, తాజా రాజకీయ పరిణామాలపై ఇటీవల కేతిరెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున ఎంపీగా గెలిచిన త్రిబులార్ అనతి కాలంలోనే పార్టీపై తిరుగుబాటు జెండా ఎగురవేశారు. జగన్ వెళుతున్న దారి సరైంది కాదని చెప్పారు. కానీ జగన్ వినిపించుకోలేదు. గడిచిన ఐదేళ్లు త్రిబులార్ను సొంత పార్టీ ఎంపీ అని కూడా చూడకుండా వేధించారు. ఎవరు చెప్పినా వినకుండా మోనార్కులా ముందుకు సాగాడు. ఫలితంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నాడు. తాజాగా కేతిరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి, చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై వైసీపీ నేతలు గతంలో చేసిన వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. తెలుగుదేశం పార్టీ ఆఫీసులపై, టీడీపీ నేతల ఇళ్లపై దాడులను కేతిరెడ్డి తాజాగా ఖండించారు. ఆ దాడులు ముమ్మాటికి తప్పేనన్నారు కేతిరెడ్డి. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీదకు తన చిన్నాన్న కేతిరెడ్డి పెద్దారెడ్డి వెళ్లినప్పుడు కూడా తప్పని చెప్పానని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయడం ద్వారా లేదా చర్చల ద్వారా మాత్రమే సమస్యలను పరిష్కరించుకోవాలన్నారు. అవతలి వ్యక్తి రెచ్చగొట్టినప్పటికీ దాడులకు తెగబడడం సరికాదన్నారు కేతిరెడ్డి. నారా భువనేశ్వరిపై పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలపై తనకు అవగాహన లేదన్న కేతిరెడ్డి నిజంగా అలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే అది తప్పేనన్నారు. పార్టీ అధిష్టానం అలాంటి నేతలను వారించి ఉంటే బాగుండేదన్నారు. కానీ అది జరగలేదన్నారు. చంద్రబాబును రాక్షసుల్లా వేధించారన్న భావన ప్రజల్లోకి బలంగా వెళ్లిందని, అవతలి వాళ్లు ఎంత తిట్టినా హేళన చేసినా చంద్రబాబు చాలా ఓపికగా వ్యవహరించారని ప్రశంసించారు. బాబును అరెస్టు చేయటం, పవన్ను అకారణంగా తిట్టడం టీడీపీ జనసేనను ఏకం చేయడానికి ఉపయోగపడిందన్నారు. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ది ఓ సక్సెస్ స్టోరీ అన్నారు కేతిరెడ్డి. ఇక ఇటీవల సోషల్ మీడియాలో పెట్టిన ఓ వీడియోలోనూ వైసీపీ తీరుపై సున్నితంగా విమర్శలు చేశారు ఆయన. కేవలం పథకాల అమలు మీదే దృష్టి పెట్టి అభివృద్ధిని పక్కన పెట్టారని గుర్తు చేశారు. చేసిన పనులు చెప్పుకోవడంలో వైసీపీ ఫెయిల్ అయిందన్నారు. ఇక విజయసాయిరెడ్డి రాజీనామా విషయంలో కేతిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కాకినాడ సెజ్ విషయంలోనే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారన్న కేతిరెడ్డి విజయసాయికి సీబీఐ ఈడీల భయం పట్టుకుందన్నారు. ఆయన వాటికి అతీతుడేం కాదన్నారు. విజయసాయిరెడ్డికి ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించడం కూడా మైనస్ అన్నారు కేతిరెడ్డి.